Kaleshwaram project విషయంలో అవినీతి జరిగిందనేసి చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అవినీతి జరిగింది కాబట్టి విచారణకి హాజరయ్యారు అన్నట్టు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా చూడబోతున్నారు?
ఆసియా ఖండంలో చెప్పుకోదగ్గ ప్రాజెక్టు కాళేశ్వరం. ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయడానికి సుమారుగా 3.5 సంవత్సరాలు పట్టింది. తెలంగాణ ఉద్యమము ప్రధాన నినాదం నీళ్లు, నిధులు, నియామకం. ఈ సాగునీరు లేక అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని పొట్టకూటి కోసం పిల్లల్ని నమ్ముకొని వలసపోయినటువంటి ప్రాంతం. తెలంగాణ మొత్తం ఎడారి అయ్యి తుమ్మలు ముడిచినటువంటి చెలకల్ని, పంట చేలల్ని బాగు చేయడం కోసం ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేయడం జరిగింది. దీంట్లో మరి కేంద్ర ప్రభుత్వం అనుమతులు తీసుకొని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుమతులు తీసుకొని, అనేక రకాల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని, టెండర్స్ వేసి భారతదేశంలో ప్రఖ్యాతగాంచినటువంటి ఎల్ఎన్టీ కంపెనీ ద్వారా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం చేయడం జరిగింది. సరే, కొన్ని నిర్మాణపరమైన అంశాలు చిన్న చితక ఏమన్నా జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ వాటిని భూతద్దంలో పెట్టి మెజార్టీగా బహుళ ప్రయోజనాల కోసం జరిగే ప్రాజెక్టును ఒక తప్పుడు ప్రాజెక్టుగా చూపెట్టి ఎన్నికలలో లబ్ధి పొందిన రేవంత్ రెడ్డి ఒక 3 పిల్లర్లు చీరిక బాసినంత మాత్రాన ప్రాజెక్టు కూలినట్టు కాదు. ప్రాజెక్టు కూలింది అంటే అర్థమైంది, ప్రాజెక్టు యొక్క కొన్ని పిల్లర్లు చీలిక బారినాయి అంటే అర్థమైందో తెలుసుకోవాలి ముందు. ఒక మూర్ఖపు ముఖ్యమంత్రి, ఒక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి తెలంగాణ ఒక గొప్ప కల్పతరువు లాంటి ప్రాజెక్టు కాళేశ్వరం, ఆ కాళేశ్వరం మీద పబ్బం పేరు చెప్పి కూలిపోయిందని పేరు చెప్పి పబ్బం గడుపుకొని మరి ఆయన ముఖ్యమంత్రి హోదాలో కుర్చీలో కూర్చోవటం జరిగింది. ఇప్పటికైనా అది జరిగి 1.5 ఇయర్ అవుతా ఉన్నది. ఆయన 1 ఇయర్ 18 నెలలు అధికారంలో ఉన్నాడు. ఈ వర్క్ సీజన్ జరిగిన టైంలో కూడా 2 నుంచి 2.5 నెలల్లో ఆ చీరికలు బాసినటువంటి పిల్లర్లను పునర్నిర్మాణం చేసి తన అలా జరిగిన లోపాలు ఏమైనా ఉంటే నిజంగా లోపాలు అడ్మినిస్ట్రేటివ్లో శాంక్షన్లు జరిగాయా లేదా నిర్మాణంలో లోపాలు జరిగాయా, ఇంకా ఏ రకమైన లోపాలు జరిగినాయో వెరిఫై చేయొచ్చు. ప్రాజెక్ట్ ఎక్కడికి పోలే, అధికారులు ఎక్కడికి పోలే, గతంలో పాలించిన పాలకులు ఎక్కడ పోలే. అంటే ఉద్దేశపూర్వకంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం తెలంగాణ ప్రభుత్వం మీద గతంలో 9.5 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ మీద ఒక తప్పుడు దుష్ప్రచారం చేసి పబ్బం గడుపుకోవడం కోసం చేస్తున్న చర్యగా మేము భావిస్తున్నాము.
40 లక్షల నుండి 50 లక్షల ఎకరాలకు మేము నీళ్లు ఇచ్చాము కాళేశ్వరం ద్వారా అన్నట్టు కూడా కేసీఆర్ గారు గతంలో చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ నాయకులు 98,000 ఎకరాలకే ఇచ్చారు అన్నట్టు కూడా ఆరోపిస్తూ ఉన్నారు కదా.
మెదడు తక్కువ కాంగ్రెస్ వాళ్ళు స్టాటిస్టిక్స్ లెక్కేసుకోవాలి. ఎట్లా? మేము అధికారంలో ఉన్నప్పుడు 93 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. మీరు ఈ సంవత్సరము 73, 72 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరిగింది. అయ్యే కొనుగోలు కేంద్రాల్లో అదే ప్రభుత్వం ఉన్నది, అదే మార్కెటింగ్ శాఖ ఉన్నది. మరి 21 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఎందుకు తక్కువ ఉత్పత్తి అయింది అంటే కాళేశ్వరం నీళ్లు లేకనే కదా తక్కువ ఉత్పత్తి జరిగింది. ఈ టెక్నికల్ నాలెడ్జ్ తీసుకోవాలి కదా గవర్నమెంట్ దగ్గర. ఇట్లాంటి సాంకేతికపరమైన అంశాలు తీసుకోక ఒట్టిగానే గుడ్డిగా మాట్లాడితే ఎట్లా? నువ్వు అంటున్నావు నేను 500 రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇస్తా అన్నావు. మరి 500 రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఒక క్వింటాకి ఇస్తే 93 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి బదులు 100 లక్ష టన్నుల ధాన్యం ఉత్పత్తి జరగాల. మెట్రిక్ టన్నులు ఎందుకు జరగలేదు? ఇంకెందుకు 21 లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యం తక్కువ ఉత్పత్తి జరిగింది? అంటే దీంట్లోనే గుర్తుపెట్టుకోవాలి, కాళేశ్వరాన్ని పునర్నిర్మాణం చేయక, దాంట్లో ఉన్న లోపాలను సరిదిద్దక, దాంట్లో నీళ్లు నిల్వ చేయక, నిల్వ చేసిన నీళ్లను పంట చేలకి ఇయ్యక ఇప్పుడు ప్రభుత్వాన్ని బదనాం చేయడం అనేది దుర్మార్గ చర్యగా మేము భావిస్తున్నాం.
10 సంవత్సరాల్లో కేసీఆర్ బోల్డని అప్పు చేశాడు, అప్పులకే మేము మిత్తి కట్టడానికే సరిపోతుంది అన్నట్టు కూడా ఆరోపిస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎక్కడ పోయినా కూడా మాకు అప్పులు కూడా ఇవ్వట్లేదు అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
అంటే కేసీఆర్ గవర్నమెంట్లో అప్పులు పుట్టినాయి, కేసీఆర్ గవర్నమెంట్లో సాగునీరు అభివృద్ధి జరిగింది. కేసీఆర్ గవర్నమెంట్లో ఎవరైనా ఎక్కడికి పోయినా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆయన ఎక్కడికి పోయినా అప్పులు పుట్టిన ఇచ్చినాయి. ఇవాళ భారతదేశంలో తెలంగాణలో అప్పు లేని కుటుంబం ఉన్నదా? ఆ అప్పు ద్వారా అభివృద్ధి జరిగింది. దీర్ఘకాలిక ఉత్పత్తి రంగాల మీద అప్పు పెట్టాడండి, తాత్కాలిక ప్రయోజనాల కోసం ఉత్పత్తి మీద అప్పులు పెట్టలేదు. ఇవాళ అదే నువ్వేమంటున్నావు, మరి నీ ముఖం బాగలేదు కదా, అప్పు ఎట్లిస్తారు అప్పులు? ఒక పిల్లోడిని బల్లే చేయాలయ్యా, నా బిడ్డను చదువుకుంటా అంటే అప్పిస్తాడు, నా వ్యవసాయాన్ని బాగు చేసుకోవడానికి అప్పిస్తాడు, నేను ఇంకో వ్యవసాయం మీద పెట్టుబడి పెట్టుకోవడానికి అప్పిస్తాడు. నీకు దేనికి ఇస్తాడు డబ్బు? నువ్వు దొంగ అని తెలుసా? నువ్వు ఎవరు పోయినా నమ్ముతలేడా? నువ్వు అడిగిపోతే చెప్పులు ఎత్తుకపోతారా నాయన, నన్ను దొంగ లెక్క చూస్తానా, నువ్వే చెప్తే ఎవడిస్తాడు అప్పులు? 18,000 కోట్ల రూపాయలు ఒక నెలకు ఉత్పత్తి, ఒక నెలకు జమ అవుతున్నాయి రాష్ట్రంలో రెవెన్యూ అంటున్నావు. మరి అంతకంటే ఎక్కువ దానికి కారణమేంది? అంతకుముందు తెలంగాణ రాకముందు కేసీఆర్ ఫస్ట్ 2014 ముఖ్యమంత్రి రాకముందు ఒక నెల రెవెన్యూ అంతా తెలంగాణ రాష్ట్రాన్ని, ఓన్లీ తెలంగాణ ప్రాంతాన్ని, ఆంధ్రప్రదేశ్ వదిలేయండి. అంటే ఆ రెవెన్యూకును ఖర్చులకు బ్యాలెన్స్ చేసుకొని లెక్క చూడు. ఈ దీర్ఘకాలిక ప్రయోజనాల మీద వచ్చి వ్యవసాయం అభివృద్ధి అయింది, IT అభివృద్ధి అయింది, మానవ వనరులు అభివృద్ధి అయినాయి, ఇండస్ట్రీలు అభివృద్ధి అయినాయి, ఆ తర్వాత రియల్ ఎస్టేట్ అభివృద్ధి అయింది, నిర్మాణ రంగం అభివృద్ధి అయింది, విద్యా వ్యవస్థ పెరిగినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగినాయి, అనేక టెక్నికల్ ఇష్యూలు, నాన్ టెక్నికల్ బాగా అభివృద్ధి అయింది. మరి అభివృద్ధి అయినప్పుడు రాష్ట్రం ఒక కొలమానం ఎట్లా చూస్తాం? ఆ రాష్ట్రంలో విద్యా పరిణామాలు ఎట్లా ఉన్నాయి, ఆరోగ్యం ఎట్లా ఉంది, వ్యవసాయం ఎట్లా ఉంది, ఇండస్ట్రియల్స్ ఎట్లా ఉన్నాయి, మానవ వనరుల యొక్క అభివృద్ధి ఏ విధంగా పెరిగిందో కొన్ని సూచికలు ఉంటాయి కొలమానానికి. ఈ రాష్ట్రం అభివృద్ధి కావడానికి ప్రధాన సూచికలు ఏంటంటే కొన్ని కొలమానాలు ఉంటాయి. ఆ కొలమానం పెట్టుకొని చూస్తే తెలుస్తుంది దానికి అభివృద్ధి లేదా. గా ఎదురుగా అవపడుతుంది సెక్రటరియట్, ఎవరు కట్టిండు? కేసీఆర్ కట్టిండు. మరి వాళ్ళు ఎందుకు కూర్చుంటారు నువ్వు? అవి అక్కడ అమరవీరుల స్తూపం ఉన్నది, అది ఎవరు కట్టారు? కేసీఆర్ కట్టారు. మరి అది ఎందుకు దాన్ని కూలగొడతలేవు నువ్వు? దమ్ముడ కూలగొట్టు. అంటే ఇవన్నీ ఒక మూర్ఖత్వ ఆలోచనలు. ప్రజల మూడు కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఒక గొప్ప ప్రాజెక్టు ఆసియాఖండంలో. ఈ ప్రాజెక్టు చాలా లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది, కొన్ని వేల లక్షల మంది అభివృద్ధి చెందుతారు, వ్యవసాయ రంగం అభివృద్ధి అవుతుంది, వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రతి రంగం డెవలప్ అవుతుంది. దాన్ని దెబ్బ కొట్టాలంటే, కేసీఆర్ని దెబ్బ కొట్టాలంటే కాళేశ్వరం చెడ్డదనాలి, కేసీఆర్ని దెబ్బ కొట్టాలంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిందని చెప్పాలి, కేసీఆర్ని దెబ్బ కొట్టాలంటే మొత్తం పారిశ్రామిక రంగం దెబ్బపోయిందని చెప్పాలి. అంటే ఇవన్నీ చెప్పితే నమ్ముతారు. ఒకటి 10 సార్లు చెప్తే అరే వీడు పిచ్చోడు ఉన్నట్టున్నారా అనుకుంటారు. అందుకే దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జర్నలిస్ట్ మిత్రులు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజలు కానీ, విశ్వ ప్రపంచం కానీ Revanth Reddy అని ఒక మూర్ఖపు ముఖ్యమంత్రి, ఒక అహంకారపు ముఖ్యమంత్రి, ఒక మాట మీద నిలబడని ముఖ్యమంత్రి, ఆయన అవసరాని కోసం దేనైనా అబద్ధం ఆడగలిగే ముఖ్యమంత్రి. ఇటువంటి ముఖ్యమంత్రి చేయబట్టే ఈ రాష్ట్రంలో అప్పియట్లేడు, వాని పార్టీలో ప్రశాంతత లేదు, వాడిచ్చే గందరగోళమైన పరిస్థితి. కేసీఆర్ ఇచ్చిన పథకాలు ఏది కూడా సంపూర్ణంగా అమలు చేయట్లేదు. ఆడబిడ్డలు ఏమన్నారండి పాపం, గర్భిణీ స్త్రీలకు నువ్వు సాయం చేయలేకపోతున్నావు కదా, ఏమన్నారు వాళ్ళు? నిన్ను సొమ్మేమన్నా తిన్నరా? కాలేజీ పిల్లలకు స్కాలర్షిప్ అయిపోతే ఏమన్నారు వాళ్ళకి, ఎందుకు వేయలేకపోతూ? వికలాంగులు, వృద్ధులు, యువకులు, వృత్తిదారులు, చేతి వృత్తులు పనిచేసే వాళ్ళకి, బీడీ కార్మికులతో సహా వాళ్ళకేమి వేయలేకపోతుంటివి. 100 రోజుల పనికి పోయిన ఉపాధి హామీ కూలీలు కానీ, గ్రామీణ ప్రాంతంలో స్త్రీలకు కానీ 2500 ఇస్తాను, అవి కూడా ఇవ్వకపోతుంది. ఎవడు చెప్తానండి ఇవన్నీ మేము ఆపినావా? మరి ఇవి ఎక్క గావి తిట్టుడు ఎక్కడదండి? నువ్వు అంటే శాతగానోని మరి ఎత్తేయాల్సింది. అరే భయ్ నేను తప్పైంది, నా ముక్కు నేలకు రాస్తా అమరవీరుల స్తూపం దగ్గర, లేదా అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత ఆయన విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాస్తా, నేను తప్పు మాట్లాడినాను ఒప్పుకో, ఇప్పటికి దిగిపోరా. నువ్వు అది శాతగాక బీఆర్ఎస్ మీద కేసీఆర్ మీద ఏం తిడితే నీలాంటి వాళ్ళు లక్షల మంది వచ్చిపోయారు. నువ్వేమైతే వాళ్ళ నువ్వెంత, నువ్వు కొస్తోని కాదు మొదలుని కాదు. సో దయచేసి ఈ వాస్తవాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్ అధికారం వచ్చినప్పటి నుండి ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లేదంటే కవిత అరెస్టు కావచ్చు, లేదంటే మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన విషయంలో కావచ్చు, మొత్తం ఎట్లా చూడొచ్చు? అంటే మొత్తం డైవర్టింగ్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నట్టు కనిపిస్తా ఉన్నదా?
ఓ కవితమ్మ మా పార్టీ నాయకురాలు, ఇంటర్నల్గా ఏమైనా సమస్యలు ఉంటే మా పార్టీ నాయకత్వానికి ఉత్తరం రాయొచ్చు. దాన్ని భూతద్దంలో పెట్టి చూపెడితే నువ్వు మా పార్టీని కదిలియలేవు, మెసినేలేవు. ఇదొక అంశం. ఫోన్ ట్యాపింగ్ ఏం జరిగిందా? దేశద్రోహం జరిగిందా? ఫోన్ ట్యాపింగ్లా జరిగిందని నిర్ధారించిన ఎవరు? దానికి సంబంధించిన విచారణ కొనసాగుతుంది. విచారణ నా మీద ఒక పిటిషన్ వస్తుంది పోలీస్ స్టేషన్లో, ఎస్ఐ రమ్మంటాడు, నేను పోయి ఎందుకు పోయి ఇచ్చినావు సార్, ఏం పిటిషన్ చెప్పొస్తా. అయినంత మాత్రం నేను తప్పుడు మనిషిని కాదు కదా, నేను ద్రోహపూరితమైన వ్యక్తిని కాదుగా, సంఘ వ్యతిరేక ప్రయత్నం చేసిన వ్యక్తిని కాదు కదా. కాళేశ్వరం విచారణ అంతే, ఫోన్ ట్యాపింగ్ అంతే, ఏమున్నది అందులో? దీన్ని పెడితే ఏమైనా పేద ప్రజల బతుకులు మెరుగవుతాయా? ఏమైనా ఎంక్వైరీ చేస్తే వీటి మీద ఏమైనా మానవ పరిణామాలు పెరుగుతున్నాయా? వీటి మీద ఏమైనా మానవ విలువలు ఏమైనా పెరుగుతున్నాయా? ఇవన్నీ తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలు రాసుకోవడానికి, చెప్పుకోవడానికి, మీడియాలో కూర్చొని డిస్కస్ చేసుకోవడానికి పనిచేస్తే కానీ పేద ప్రజల బతుకులు మార్చడానికి, బడుగు జీవుల యొక్క జీవన పరిణామాలు మార్చడానికి, విద్యా వ్యవస్థలో సమూలతమైన మార్పులు తీసుకోవడానికి పనికొచ్చేటి కాదు ఇవన్నీ. టైంపాస్ ముచ్చట్లు ఇవన్నీ. ఈ టైంపాస్ ముఖ్యమంత్రి ఎవడు నమ్మని ముఖ్యమంత్రి, వాని పార్టీలో వాడే ఎవరు నమ్మట్లేరు, వాని నాయకత్వం సరిగా ఒప్పుకుంటలేరు. కులాల వారిగా, వర్గాల వారిగా, వర్ణాల వారిగా విభజించి పాలిస్తున్నాడు. గందరగోళమైన సిచ్యువేషన్ పార్టీలో ఉంది. ఆయన ఆత్మ సంరక్షణలు పడిపోయిన ఆయనకాయనకే. కనుక వీటన్నిటిని పరిశీలన చేసుకోవాలి, చక్కగా భద్రంగా రాష్ట్రాన్ని పరిపాలన చేయాలి. ఇంకా 3 సంవత్సరాలు నీకు ఉన్నదే అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం పాత్ర పోషిస్తుంది. కాంగ్రెస్ను బీజేపీ కలిసి ఆడుతున్న నాటకంలో ప్రధానంగా మనకు కనపడుతుంది. ఆయన మొన్నే చెప్పాడు, నా మొదటి అక్షరాలు దిద్దిన పాఠశాల బీజేపీ, నేను ఇంజనీరింగ్ కాలేజీ నా కాంగ్రెస్ అంటాడు. మధ్యలో బీఆర్ఎస్లోకి వచ్చి డిస్కంటిన్యూ అయ్యి వెళ్ళిపోయిండు. కనుక మొదటిది చివరిది ఆయన విధానం ఏంది, ఆయన ఆలోచన ఏంది క్లియర్గా తెలుస్తుంది, ప్రజలు గమనిస్తారు. రానున్న రోజులలో నేను బొంద పెడతారు.
రాబోయే రోజులలో కార్యాచరణలో ప్రజల పట్ల ఏ విధంగా ఉండబోతుంది? కేసీఆర్ వ్యూహాలు ఎలా ఉండబోతుందంటే ఏమని చెప్తారు?
సార్, ప్రజల అవసరాలే బీఆర్ఎస్ డిమాండ్. తెలంగాణ ప్రజల సంక్షేమం కోసమే బీఆర్ఎస్ పుట్టింది. తెలంగాణ ఆత్మగౌరవం నీళ్లు, నిధులు, నియామకాల మీద పుట్టింది. ఈ 9.5 సంవత్సరాలు కేసీఆర్ పాలన అంటే ఏందో రుచి చూపించాడు. అభివృద్ధి అంటే ఎట్లుండాలో రుచి చూపించాడు. ప్రజల బ్రతుకు తెరువు మార్చడం కోసం కేసీఆర్ ఏ రకమైన వ్యూహాత్మకమైనటువంటి సంక్షేమ పథకాలు పెట్టారో చేసి చూపించారు. మిషన్ భగీరథ దేశంలో గొప్పది, మిషన్ కాకతీయ దేశంలో గొప్పది, కాళేశ్వరం ఇప్పటికి చెప్తున్నాం ప్రపంచంలో చెప్పుకోదగ్గ ప్రాజెక్టు. ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. అందుకే ఏమీ లేవు, మా పథకాలు, మా ఆలోచనలు, మా శ్రమ ఎక్కడికి పోదు. ప్రజలలో సజీవంగా ఉంటుంది. రేపు వచ్చే ఎన్నికలలో డెఫినెట్ మా కార్యాచరణ బలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో బలమైన శక్తిగా నిలబడి మళ్ళీ అధికారంలోకి వస్తుంది.